హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. telangana లో ఇక్కడ రైతులు ఫేస్ చేస్తున్నటువంటి ప్రధాన సమస్య ఏమిటంటే నకిలీ విత్తనాలు. విత్తనం ఏదైనా సరే రైతు తీసుకుని అది మొలకెత్తే వరకు అది నాణ్యమైన విత్తనమో నకిలీ విత్తనమో తెలిసే అవకాశం లేదు కాబట్టి ఇప్పటికీ కూడా ఈ విత్తనాల విషయంలో రైతులు మోసపోతూనే ఉన్నారు. అయితే ప్రభుత్వాలు కానీ ఏది కానీ ఈ విషయం గురించి ఎంత మాట్లాడినా సరే ఒక సమగ్ర పరిష్కారం అయితే ఇప్పటి వరకు రాలేదు. అయితే ఈ నేపథ్యంలో telangana లో ఈ రోజు ఆరు ఈ రోజు స్టార్ట్ అయింది విత్తనాల పండగ కడ్తాల మండలం అన్మాస్పల్లిలో. దీన్ని the earth centre earth centre సారథ్యంలో రెండవ telangana విత్తనాల పండగ జరగబోతుంది. సో ఈ నేపథ్యంలో ఈ విత్తనాల పండగ ద్వా పండగలో చాలా అంశాలు చోటు చేసుకుంటే చుట్టూ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు. సో చాలా పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఈ నకిలీ విత్తనాల సమస్యను అడ్రస్ చేయడంలో కావచ్చు, రైతులకు ముఖ్యంగా ఇంకేదైనా ఇతర సమస్యల్ని అడ్రస్ చేయడంలో దేశీయ విత్తనాలని కూడా రైతులకు కొంత అవేర్నెస్ పెరిగి వాటిని ప్రోత్సహించే రీతిలో ఈ విత్తనాల పండుగ ఎలా దోహదపడుతుంది, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఇద్దరు గెస్ట్ ఉన్నారు. ఫస్ట్ డాక్టర్ రాజశేఖర్ గారు. డాక్టర్ రాజశేఖర్ గారు అగ్రికల్చరల్ సైంటిస్ట్. ఆయన ఆర్గానిక్ ఫార్మింగే కాదు, సీడ్సే కాదు, ఆల్మోస్ట్ ఆల్ అగ్రికల్చర్ కి సంబంధించిన ప్రతి విషయం మీద శాస్త్రీయంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజు ఇక్కడ జరుగుతున్న విత్తనాల పండుగ ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి టెక్నికల్ సెషన్స్ ఆయనే హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. సో అంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆ కొంత ఎడ్యుకేట్ చేయడానికి రైతుల్ని కానీ కామన్ మ్యాన్ ని కానీ ఎడ్యుకేట్ చేయడానికి గెస్ట్ ఈ ఈ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు రాజశేఖర్ గారికి స్పెషల్లీ thank you sir. అలాగే ఇంకా పోతే ప్రకృతి వనం ప్రసాద్ గారు కూడా మనతో ఉన్నారు. ప్రసాద్ గారు ఒక సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయి ఉండి దాన్ని కంప్లీట్ గా వదిలేసి ఆ ప్రొఫెషనల్ నుంచి ప్యాషన్ తో టూ థౌజండ్ నైన్ నుంచి కంప్లీట్ గా ఆర్గానిక్ ఫార్మింగ్ కి మారి టూ థౌజండ్ లెవెన్ లో ప్రకృతి వనం అనే దాన్ని స్టార్ట్ చేసి మిల్లెట్స్ కావచ్చు, గ్రాసరీస్ కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించే ప్రయత్నం చేస్తున్నారు, పండిస్తున్నారు. దాంతో పాటు నకిలీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో దీని మీద కూడా అగ్రెసివ్ గా వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఇద్దరు గెస్ట్ మనతో ఈ రోజు డిస్కషన్ లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఫస్ట్ రాజశేఖర్ గారు, సో ముందు మీరు చెప్పండి, ఈ రోజు మీరు ఆల్మోస్ట్ ఆల్ టెక్నికల్ సెషన్స్ అంతా హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ టైం కూడా మీరు లాస్ట్ టైం స్టార్ట్ అయింది సెకండ్ ఇది కాబట్టి పర్టికులర్ గా మనం నకిలీ విత్తనాల సమస్య వరకు తీసుకుంటే ఈ విత్తనాల పండగ ఏ మేరకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారు రైతులకి?
యా, ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. ఇక్కడ దాదాపుగా నేషనల్ లెవెల్ సీడ్ మేళా అనుకోవచ్చు. డెబ్బైకి పైగా స్టాల్స్ వచ్చాయి. అండ్ అన్ని స్టాల్స్లో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, ట్రెడిషనల్ సీడ్స్ ఉన్నాయి. అండ్ మంచి స్పీకర్స్ వచ్చారు. ఒక మంచి నెట్వర్క్ మోడ్లో జరుగుతుంది. అంటే ఇలాంటి ప్లాట్ఫామ్స్ మనకి ఆ, చాలా చోట్ల ఆ, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, అలాగే గ్రామ స్థాయిలో కూడా చాలా అవసరం ఉంది. మెయిన్గా ఇలాంటి వేదికల వలన రైతులు వస్తారు, వివిధ స్టాల్స్లో విజిట్ చేస్తున్నారు, ఆ విత్తనాల గురించి తెలుసుకుంటున్నారు, ఆ విత్తనాలు కొనుక్కుంటున్నారు, ఎక్స్చేంజ్ జరుగుతుంది. దాంతోపాటు చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు, సీడ్ పై కన్జర్వ్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ అనుభవాలు పెంచుకు ఆ, పంచుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే ఒక విత్తన వ్యవస్థ అవసరము. న్యాచురల్ ఫార్మింగ్ చేయాలన్నా, ప్రకృతి వ్యవసాయం చేయాలన్నా ఒక విత్తన వ్యవస్థ అంటే అవసరము. అలాంటి విత్తన వ్యవస్థకి ఇలాంటి ఒక నెట్వర్క్ ప్లాట్ఫామ్ చాలా ఉపయోగపడుతుంది. ఈ ఇప్పుడున్న సమస్యలకి ఆ, నకిలీ విత్తనాలు కావచ్చు, లేకుంటే ప్రైవేట్ కంపెనీ వచ్చిన విత్తనాలకి ఒక ప్రత్యామ్నాయ ప్లాట్ఫామ్ ఇది అనిపిస్తుంది. చాలా బాగా జరుగుతుంది.
Thank you Rajasekhar గారు. రాజశేఖర్ గారు, బ్రీఫ్ గా మీరు ఈ రోజు జరిగే విత్తనాల ఫెస్టివల్లో జరిగే దీని గురించి చెప్పారు. సో ఇప్పుడు ప్రసాద్ గారు మీరు చెప్పండి, మీరు రెండు వేల తొమ్మిది నుంచే ఆల్మోస్ట్ ఆల్ ఈ పార్టీ చూస్ చేసుకున్నారు కాబట్టి అసలు ఈ నకిలీ విత్తనం అనే సమస్య ఎప్పటి నుంచి మొదలైంది పర్టికులర్ గా మీరు అనుకుంటున్నారు, దానికి కారణాలు ఏంటి, ఇప్పటికి కూడా ఒక క్లియర్ పరిష్కారం రాకపోవడానికి మీ ఎక్స్పీరియన్సెస్ లో, మీ అబ్జర్వేషన్ లో కారణాలు ఏంటి అనుకుంటున్నారు ఇప్పటికి కూడా ఒక సొల్యూషన్ రాకపోవడానికి కూడా?
ఇప్పుడు ఎలాగైతే మనకి ఏదేది జీవితంలో ఉపయోగపడతాయో అవన్నీ మనం కాకుండా చేసినారు. రాగి ముద్ద కానీ, జొన్న రొట్టి కానీ, ఆర్గానిక్ ఫార్మింగ్, దేశీ ఆవు కానీ, దేశీ విత్తనాలు కానీ, ఇవన్నీ కింద కూర్చొని తినడం కానీ, సింపుల్గా బతకడం కానీ, ఆ నీళ్లు తక్కువ తీసుకునే మిల్లెట్స్ లాంటి పంటలను పండించడం కానీ, ఇవన్నీ చిన్నగా ఈ వ్యవస్థ మనకు లేకుండా చేసింది. మీరు గమనిస్తే చాలా చాలా సిస్టమేటిక్ గా జరుగుతూ ఉంది ఈ గ్లోబలైజేషన్ ముసుగులో. వాళ్ళకి కావాల్సినవి, కార్పొరేట్ కావాల్సినవి మాత్రము మార్కెట్లో ఉండేట్టుగా చూసుకుంటారు. మీ మీ మనం పాతకాలంలో వాడేటివి ఏమీ ఉండేది, అది మట్టి పాత్రలు కావచ్చు, అది చేనేత వస్తువులు కావచ్చు, చేతి వస్తువులు, చేతి వృత్తులు చేసేటట్టు కావచ్చు, ఇవన్నీ చిన్నగా కల్ చేస్తారు. కల్లింగ్ అంటే కొట్టేస్తారు, లేకుండా చేస్తారు. So that is happened in seeds also. యాక్చువల్గా నేను నేను అరవై నేను మా చిన్నప్పటి నుంచినే వ్యవసాయమే. అందులో మా ఫాదరు చాలా ఫేమస్, పద్మనాభ రెడ్డి గారని, సీడ్ ప్రొడక్షన్ లో బ్రీడర్ సీడు, ఫౌండేషన్ సీడు ఇవన్నీ చేసి కంపెనీలకి, పెద్ద పెద్ద కంపెనీలకి అన్ని ఇచ్చేవాళ్ళం. దాంట్లో purest form of seed production ఎట్లా చేయాలని దాని మీద ఎమాస్కులేషన్లు, క్రాస్ పాలినేషన్లు ఇట్లాంటివన్నిటి మీద మేము కలిసి పనిచేసాం జనాలతో. ఆ సీడ్ ప్రొడక్షన్ ఇప్పుడు ల్యాబ్ లో సీడ్స్ తయారు కావు, సీడ్స్ తయారయ్యేది ఫార్మర్స్ పొలంలోనే, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఫారెస్ట్ లో. అందుకని ఫారెస్ట్ బాగా పెడితే అన్ని విత్తనాలు ఫారెస్ట్ కన్జర్వ్ చేస్తారు. ప్రతి సీడు ఇప్పుడు మనం తింటాడు, ప్రతి ఒక్క సీడు ఫారెస్ట్ నుంచి వచ్చింది. అది ఫారెస్ట్ పోయి ఈ సీడ్స్కి ఏదైనా జబ్బు వచ్చి పోయినాయి అనుకోండి, మనకు ప్రత్యామ్నాయంగా ఏమి ఉండవు. అందుకని ఫారెస్ట్లు పెట్టాలి. సో ఈ దేశీ విత్తనాలు అనేది మేము చిన్నప్పుడు, అంటే నాకు ఇప్పుడు అరవై రెండు, మేము చిన్నప్పుడంతా O P varieties, open pollinated varieties అంటారు, ఎయిర్ ఎయిర్లూమ్ సీడ్స్ అంటారు.
లేదు దేశీ సీడ్స్ అంటాం. ఈ ఎందుకు ఎక్కువ ఉండేటువంటి ఇది ప్రతి ఒక్కటి టెస్టెడ్, బ్యాక్ క్రాస్ చేసి సేమ్ సీడ్, సేమ్ టమాటా నుంచి సేమ్ టమాటా, సేమ్ వంకాయ నుంచి సేమ్ వంకాయ వచ్చేట్టుగా స్టెబిలైజ్ అయ్యి మళ్ళీ రిలీజ్ అయిన వెరైటీలు, సెలెక్ట్ అయిన వెరైటీలు, రిలీజ్ కూడా కాదు. అప్పుడు రైతులే ఈ టమాటా ఆ టమాటా ఆ ఊర్లో టమాటా బాగుందంటే అక్కడ స్టెబిలైజ్ అయి ఉంటుంది. It would have taken hundreds of years to get the character stabilized. అవి తీసుకొచ్చేసి మళ్ళా వేరే వేరే కంపెనీకి పోయే పనిలే, అదే విత్తనమే, అది కూడా పది రకాలు టమాటాలు, కొన్ని వంద వేల రకాల వరి విత్తనాలు, అట్లా బయోడైవర్సిటీ మెయింటైన్ అవుతా ఉంది. సపోజ్ ఈ ఊర్లో ఏదైనా జబ్బు వచ్చి ఒకటి పోయినా ఇమీడియట్ గా పక్క ఊరు నుంచి కూడా తెచ్చుకొని వేసుకునేంత స్కోప్ ఉండేంత డైవర్సిటీ ఉండేది. ఇవన్నీ ఏం చేసినారు, ఎవరు వాళ్ళు సఫిషియెంట్ గా డిపెండెన్సీ లేకుండా ఉంటే వాళ్ళ మీద, కంపెనీలు కార్పొరేట్ల మీద వాళ్ళకి వాళ్ళ పెస్టిసైడ్స్, వాళ్ళ విత్తనాలు, వాళ్ళ విత్తనాలకు వచ్చే జబ్బులు, ఆ జబ్బులకు వచ్చే మందులు, దానికి అయ్యే మార్కెటింగ్, దానికి ఖర్చులు, ఇవన్నీ వాళ్ళ కంట్రోల్ ఉండదు. అందుకని చిన్నగా దేశీ విత్తనాలు లేకుండా హైబ్రిడ్ హైబ్రిడ్ అని మంచి ఫోటోలతో చేసి పెట్టారు. హైబ్రిడ్ అంటే ఏంటి, రెండు వెరైటీని మిక్స్ చేస్తే దీంట్లో ఉండే మంచి గుణము దీంట్లో ఉండే మంచి గుణము రెండు వస్తే అది హైబ్రిడ్ అనుకుందాం. That is to some extent okay, ఎందుకంటే నేచర్ కూడా అదే పని చేస్తూ ఉంటుంది, మనిషి కొంచెం తొందరగా చేస్తాడు for disease resistance, for more yield, more sweet, whatever. ఇప్పుడు ఏమైంది, ఈ హైబ్రిడ్ సీడ్స్ కి అలవాటు అయిపోయి మీ ఊర్లో ఉండే బెస్ట్ టమాటా, బెస్ట్ వంకాయ అవన్నీ తీసేసారు, లేకుండా చేశారు, అందరూ హైబ్రిడ్స్ పోయినారు. సో ఇది ఏ లెవెల్కి పోయిందంటే అసలు మనం దేశీ వెరైటీలే పనికిరావు అనుకున్నాం. కానీ ఇలాంటి విత్తన సంతలు, ఈ సీడ్ ఫెస్టివల్లో ఇంతింత పొడుగుండే బెండకాయలు, ఆ పర్పుల్ గా ఉండే క్యాబేజీలు, ఆ రకరకాల రంగుల్లో ఉండే మొక్కజొన్నలు, ఎన్ని రకాలు ఉన్నాయో దేశీ విత్తనాలు ఇంకా. కానీ వాటి మార్కెటింగ్ నోచుకోకుండా చేసేసారు. ఎందుకు? ఈ హైబ్రిడ్స్ కు అలవాటు చేసి దీనికి కావాల్సిన ఇన్పుట్స్ అన్ని, ఎరువులు, అది కప్పులు, కలుపు మందులు అవన్నీ అమ్మి, ఆ దానికి వచ్చే జబ్బులకు మందులన్నీ అమ్మి, దాని మార్కెటింగ్ కి మళ్ళా వీళ్ళు సపోర్ట్ చేసేట్లు పెట్టి ఇవన్నీ చేస్తూ ఆ డబ్బులు కూడా చాలలేదని ఇప్పుడు జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్స్ వచ్చినాయి. కాటన్ వచ్చింది, వంకాయ వచ్చింది, ఇంకేమేమి వచ్చినాయో వస్తా ఉంటది. ఈవెన్ అసలు విత్తనం వేస్తే మళ్ళీ జనరేషన్ రాకుండా ఉండే సీడ్స్ కూడా తయారు చేసి పెట్టారు. అంటే ఒకసారి వేసుకుంటే జనరేట్ అయితే పంట వస్తుంది, దాంట్లో నుంచి విత్తనం తీస్తే అది మళ్ళా పనిచేయదు. ఆ లెవెల్కు ఇంజనీరింగ్ ని వ్యవసాయానికి, ప్రకృతిని విషతుల్యం చేసేదానికి వాడే పొజిషన్కి వచ్చి ఈ రైతు రైతాంగం అంతా ఈ పెద్ద కార్పొరేట్ల మీద ఆధారపడే పరిస్థితి తెచ్చినారు.
అంటే నేను చెప్పేది సైన్సు టెక్నాలజీ అవసరమే, బట్ బియాండ్ పోయినప్పుడు ఇప్పుడు సెల్ ఫోన్లకి ఎట్లా అడిక్ట్ అయినామో, రకరకాల వ్యవస్థలకి ఎట్లా అడిక్ట్ అయినామో, ఇప్పుడు వ్యవసాయంలో కూడా ఈ ఇన్పుట్స్ అన్ని వేసి ఐదు టన్నులు పండాల్సిన టమాటాను యాభై టన్నులు పండించి గ్లట్ అయిపోయి రేట్లు లేక పడిపోయి బయట వేసి ఇవన్నీ న్యాచురల్ బ్యాలెన్స్ అయ్యి ఎంత అవసరమో అంత పండించుకుంటా ఎప్పుడన్నా న్యాచురల్ వేగరీస్ కలుపు కరువులు గిరువులు వచ్చినప్పుడు ఓకే, బట్ ఇన్ జనరల్ ఎంత టమాటా వేస్తే మన ఊరు ఈ చుట్టుపక్కల సంతలకు పోతుంది అంత వేసుకొని ఆ మినిమలిస్టిక్ దీంట్లో ఎక్కువ బయట నుంచి ఇన్పుట్సే లేకుండా వాళ్ళ వాళ్ళ కషాయాలు, వాళ్ళ వేప, వాళ్ళ గానుగా, వాళ్ళ గోమూత్రంతో ఏవో చేసుకొని చల్లుకుంటా అసలు అది కూడా అవసరం లేకుండా ఏ సీజన్ లో పండే పంటలు అవి పండించుకునే నాలెడ్జ్ ఉండింది రైతులకి. అన్ని సీజన్లు అన్ని పండవు, ఇప్పుడంటే అన్ని దొరుకుతా ఉన్నాయి. ఏమంటే చేసి బాగా ఎండలకు పండే టమాటాలు చేసి, బాగా చలికి పండే బెండకాయలు చేసి ఏమేమో చేస్తాడు. Which is against nature.
short గా కంక్లూడ్ చేయండి ప్రసాద్ గారు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
Yes, దానికి ఈ సీడ్ ఫెస్టివల్ మనకి చాలా ఉపయోగపడుతుంది.
short గా కంక్లూడ్ చేయండి మీరు.
మీరందరూ ఈ ఈ వ్యవసాయ ప్రేమికులు, ఆ నేచర్ ప్రేమికులందరూ మీరు ఆడ దేశీ విత్తనాలు కొనుక్కొని మీ బ్యాక్ యార్డ్ లో కొన్ని ఆకుకూరలు, కొన్ని కూరగాయలు పెట్టుకొని దాని విత్తనమే ఒక చెట్టు సెలెక్ట్ చేసుకొని ఆరోగ్యంగా ఉండేదాన్ని దానిని దాని విత్తనాలు తీసుకొని మీరే సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉండొచ్చు. అదండి నా ఒపీనియన్.
Thank you Prasad గారు. ఇప్పుడు రాజశేఖర్ గారు మీరు చెప్పండి, లాస్ట్ ఇయర్ ఆల్రెడీ జరిగింది సీడ్ ఫెస్టివల్. సో ఇది సెకండ్ టైం జరుగుతున్నప్పుడు ఫస్ట్ ఇయర్ అయినాక దాని రిజల్ట్ ని మీరు ఎలా అసెస్ చేశారు, దాని ప్రభావం ఎలా ఉంది, దానికి ఎట్లాంటి పారామీటర్స్ తీసుకున్నారు, ఎంతమంది రైతులు దేశీ విత్తనాలు వాడటం జరిగింది, దీని గురించి చెప్పండి.
సో ఈసారి ఒక ప్రణాళిక పరంగా వెళ్తున్నాము. ముందు మేము ఇందులో చేసేది మామూలుగా ఎక్కడైనా సరే ఈ యూనివర్సిటీ నుండి వచ్చే వెరైటీస్ కావచ్చు, హైబ్రిడ్స్ కావచ్చు, లేకుంటే ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చే విత్తనాలు కావచ్చు. దానికి ఇందాక ప్రసాద్ గారు అన్నట్టు చాలా మంచి ఫొటోస్, చాలా మంచి హైప్ క్రియేట్ చేసేసి ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వెబ్సైట్లో ఉంటుంది, మీడియాలో వస్తుంది, వాళ్ళ స్టాఫ్ అంతా గ్రామాలు వెళ్ళేసి ఈ విత్తనం మంచిది కొను అనే పరిస్థితులు ఉండడం వలన ఒక విధంగా రైతులను మభ్యపెట్టే పరిస్థితులు కూడా ఉంటాయి. సో కాకపోతే ఈ ట్రెడిషనల్ దేశీ వెరైటీస్కి ఆ క్యారెక్టరైజేషన్ ఎక్కడ జరగలేదు. ఏమున్నాయి, వాటి గుణగణాలు ఏంటి, దానికి కల్చరల్ యూజెస్ ఏంటి, మెడిసినల్ యూజెస్ ఏంటి, మరి ఎలాంటి పోషకాలు కలిగి ఉన్నాయి, ఎలాంటి అగ్రోక్లైమాటిక్ కండిషన్కి వస్తాయి అని ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. దానికి ఈసారి మేము చేసే ప్రయత్నం ఏంటంటే ఒక డేటాబేస్ క్రియేట్ చేస్తున్నాము. ఆ డేటాబేస్ని మేము value for cultivation and use అంటాము. వాల్యూ ఫర్ కల్టివేషన్ అంటే ఆ విత్తనము పేరుతో పాటు ఏ సీజన్లో వస్తుంది, ఎలాంటి సాయిల్స్లో వస్తుంది, ఆ మొక్క గుణగణాలు ఏంటి, ఏదైనా పురుగులని తట్టు జబ్బులని తట్టుకుంటుందా లేదనేది దాని వాల్యూ ఫర్ కల్టివేషన్ అంటాం. ఆ క్యారెక్టర్స్ ఉంటాయి. రెండో రకమైన కేటగిరీ కేటగిరీ క్యారెక్టర్స్ వచ్చేసి యూజెస్, ఏమేమి డిఫరెంట్ యూజెస్ ఉంటాయి. ఇదంతా ఒక ఫోటోగ్రాఫ్తో ఆ విత్తనాల క్యారెక్టర్స్, ఆ విత్తనం కావచ్చు, లేకుంటే మంచి సొరకాయలు ఇక్కడ ఉన్నాయా, సొరకాయలు కావచ్చు, లేకుంటే బీరకాయలు ఉన్నాయి, ఆ ఫొటోస్ ప్లస్ ఇన్ఫర్మేషను అంతా ఒక డేటాబేస్ చేసేసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా ఏంటంటే ఒక ఒక రకమైన నెట్వర్క్ అవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తిలో ఒక ఏదో ఒక రాష్ట్రంలో ఉన్న విత్తనము ఇంకో రాష్ట్రంలో ఉన్న విత్తనము మెటీరియల్ ఎక్స్చేంజ్తో పాటు ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినప్పుడు ఆ ప్రాంతాలకి అనుకూలంగా ఉంటుందో లేదని ఒక డెసిషన్ అయ్యి ఆ విత్తనాలు తీసుకొచ్చి ఇందాక ప్రసాద్ గారు అన్నట్టు ఆ విత్తనాన్ని వాళ్ళు మల్టిప్లై చేసేసి వాళ్ళు ఓన్గా యూస్ చేయొచ్చు అండ్ వాళ్ళు మిగతా వాళ్ళకి షేర్ చేసుకోవచ్చు. అయితే పోయినసారి ఈ ప్రయత్నం కొంత జరిగింది. ఈసారి దీని ఇక్కడ వచ్చిన అన్ని రాష్ట్రాలు దాదాపుగా ఈ పది పదిహేను రాష్ట్రాల నుండి వచ్చారు, రైతులు ఉన్నారు. వీళ్ళు కస్టోడియన్ ఫార్మర్స్, చాలా శ్రద్ధతో చాలా ప్యాషన్తో విత్తనాలు చేస్తున్నారు. బట్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, నేను విత్తనాలు అయితే అందుబాటులో తీసుకొచ్చాను కానీ అది మళ్ళీ మల్టిప్లై అయ్యి వేరే వాళ్ళకి వెళ్ళడానికి ఒక ప్లాట్ఫామ్ అవసరం అని అన్నారు. అందుకనేసి వీళ్ళందరినీ వీళ్ళ వీళ్ళందరినీ ఒక డేటాబేస్ క్రియేట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న విత్తనాలు డేటాబేస్ క్రియేట్ చేసేసి ఇది అందరికీ అందుబాటులో ఉంచబోతున్నాము. దీనివలన ఫ్యూచర్లో ఈ పబ్లిక్ ఎవరి నుండి వేరే వాళ్ళు ఒకరి నుండి ఒకరు విత్తనాలతో పాటు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని ఈ విత్తనాల్ని మనం లార్జ్ స్కేల్లో తీసుకోవడానికి ఉంది. సో దాదాపుగా ఈ రోజు వెయ్యి మంది రైతులు వచ్చారు, చాలా మంది విత్తనాలు తీసుకున్నారు, వాళ్ళకి ట్రైనింగ్స్ జరుగుతున్నాయి. ఈ చివరి రోజు ఈ నెట్వర్క్ దానిపైన మేము సెషన్స్ తీసుకుంటున్నాము. ఈ రోజు టెక్నికల్ సెషన్స్ జరుగుతున్నాము. జనరల్గా విత్తనం అనేసరికి ఒక మిత్ ఏముంటుందంటే అదేదో హైబ్రిడ్ అవన్నీ ఒక ప్రయోగశాలలు జరుగుతాయి, సైంటిస్ట్ చేయాలని ఒక మిత్ ఉంటుంది. అది బ్రేక్ చేయడానికి ఇందాక ప్రసాద్ గారు అన్నట్టు సాధారణ రైతు చిన్న చిన్న ఉపాయాలతో విత్తనాలు తయారు చేసుకోవచ్చు, మంచి విత్తనాలు అని వాళ్ళు సేకరించవచ్చు, మళ్ళీ పంచుకోవచ్చు, వాడుకోవచ్చు, అలాగే డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అనే కాన్సెప్ట్తో ఈ టెక్నికల్ సెషన్స్ కూడా చేస్తున్నాము.
Thank you Rajasekhar గారు. చాలా డీటెయిల్డ్ గా మీరు చేస్తున్న దాని గురించి ఒక అనాలిసిస్ లాగా చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే పండగ అయిన తర్వాత ఏం జరుగుతుంది కామన్ వాళ్ళకి తెలియదు, దాని గురించి చాలా క్లియర్ గా చెప్పారు. Thank you so much. Next Prasad గారు, మీరు చెప్పండి. ఓకే, సీడ్ ఫెస్టివల్ జరుగుతా ఉంది, ఇది కొంత టైం పడుతుంది, ఏమి ఒక వన్ ఇయర్ లో టూ ఇయర్ లో జరిగేది కాదు, ఎందుకంటే సమస్య పెద్దది కాబట్టి నకిలీ విత్తనాల సమస్య అది టైం పడుతుంది. సో మీరు చెప్పండి, మీరు ఓన్ గా స్టార్ట్ చేశారు, ఆ, విత్తనాల విషయంలో కూడా వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆ, ఇటువంటి కంపెనీల మీద ఆధారపడకుండా రైతు ఈ విత్తనం మీద తన హక్కునో దేన్నో కాపాడుకోవడానికి వ్యక్తిగతంగా కానీ తనకున్నటువంటి తన తోటి రైతులతో కానీ కలిసి చేయగలిగింది ఏమైనా ఉందా? ఎందుకంటే ప్రభుత్వం మీద ఆధారపడ్డమో లేకపోతే సంస్థల మీద ఆధారపడ్డమో that is secondary, కానీ తనకు తానుగా సీడ్ సోవరెనిటీని కాపాడుకోవాలనుకుంటే ఎటువంటి చర్యలు చేయొచ్చు, ఎలా జాగ్రత్త పడవచ్చు at least at this stage?
యాక్చువల్గా చెప్పాలంటే మనము ఇప్పుడు ఇప్పుడు రాజశేఖర్ గారు వాళ్ళ ఆర్గనైజేషన్, గ్రీన్ ఫౌండేషన్ వీళ్ళందరూ ఆ పాపము చాలా కష్టపడి వీళ్ళందరినీ కూడగట్టి వాళ్ళ డేటాబేస్ పెట్టడం చిన్న విషయం కాదు, గ్రేట్ జాబ్ అది. అది కొంతమంది వల్లనే అవుతుంది. నార్మల్ రైతులు ఏం చేయాలంటే వాళ్ళకి కావలసిన విత్తనాలు రెండు రెండు రకాల టమాటాలు, వంకాయలు, బెండకాయలు, బొప్పాయికాయలు విత్తనాలన్నీ వాళ్ళు పెట్టుకొని వాళ్ళు తింటూ ఇంకొక వాళ్ళ ఫ్రెండ్స్కు పది మందికి డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటే పెద్ద టెక్నికాలిటీస్, మార్కెటింగ్ సమస్యలు ఏమి ఉండవు. ఎందుకంటే బేసికలీ రైతుకే పది టొమాటో మొక్కల్లో ఏ టొమాటో మొక్క హెల్తీగా ఉంది, యూనిఫామ్ ఏది ఉంది, ఎక్కువ పొడుగు ఎక్కువ పొట్టి లేకుండా ఏది ఉంది అని బేసిక్ విషయాలు తెలుసు. మొక్క హెల్తీగా ఉందని తెలుసు, దాన్ని ఐడెంటిఫై చేసుకుని దాని నుంచి కాయలు తీసుకుంటే అయిపోతుంది అంతే. ఆ చెట్టును కాయను కాదు ఐడెంటిఫై చేయాల్సింది, చెట్టును మొక్కను ఐడెంటిఫై చేయాలి. సో ఈ బేసిక్ నాలెడ్జ్ని ఈ ఎవరైనా ఇప్పుడు వచ్చిన సైంటిస్టులు ఎవరైనా చెప్తారు, అది వాళ్ళకు కూడా తెలుసు. అది చేసుకొని వాళ్ళంతకు వాళ్ళు మంచి పోషక విలువలు, నేచర్ ఇచ్చిన పోషక విలువలు కలిగిన కూరగాయల్ని, ఫ్రూట్స్ని వాళ్ళే పండించుకుంటూ డిపెండెన్సీ లేకుండా అద్భుతంగా హై రిచ్ ఇన్ లైకోపెన్ ఉండే టొమాటోస్ ఉన్నాయి, దేశీ వెరైటీస్, మంచి బెండి, అవన్నీ పండించుకొని వాళ్ళు హెల్తీగా ఉండి ఓ పది మందికి హెల్ప్ చేసేట్లుంటే ఇంత పెద్దగా చేయాలనుకునే అవసరం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఫెస్టివల్ అమ్మ నేను అట్లా చేయాలనుకునే పని లేదు. ఫస్ట్ ఇక్కడికి వచ్చి వీళ్ళు పార్టిసిపేట్ చేసి ఆ రెండు నాలుగు రకాల కూరగాయలు, ఆకుకూరలు, ఆ మొక్కజొన్న, మంచి దేశీ వెరైటీ మొక్కజొన్నలు ఇవన్నీ కొనుక్కొని వాళ్ళు తింటా ఒక కంకి ఆడ పెట్టుకుని వేస్తే నెక్స్ట్ సీజన్ వచ్చినప్పుడు ఇంకొన్ని యాడ్ చేసుకోవడము, లేదు వీళ్ళ దగ్గర ఏమంటే అక్కడ పోయి ఇవ్వడము, ఇంత మాత్రం చేసుకుంటే కూడా చాలు, ఎక్కువ మందికి పాసిబుల్. లేకపోతే ఏమైతుంది, ఎక్కువ మంది ఎవరైతే వ్యవసాయం చేస్తా ఉంటారో వాళ్ళు కూడా ఈ జెనె జిఎం ఫుడ్లు మందులు కొట్టి హైబ్రిడ్స్ చేసి దాన్ని కూడా మందులు కొట్టి అవే తింటా ఉంటాం. ఎందుకు కమర్షియల్ గా మాకు ఎక్కువ వీళ్ళు వస్తేనే మాకు వైబుల్ ఉంటుందని అంటారు కాబట్టి. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే దేశీ విత్తనాలను వాడుకుంటా దానికి దానికి బేసికలీ ఇమ్యూనిటీ ఉంటుంది. నార్మల్ హైబ్రిడ్స్ కున్నంత ఇన్పుట్స్ తినక్కర్లే, ఎంతో కొంత కాస్తుంది, రిచ్ ఫుడ్ ఇస్తుంది. దాన్ని సపరేట్ చేసేయాలి ఈ యాక్టివిటీనే. ప్రతి రైతు ఐదు ఎకరాలు ఉంటే ప్రతి రైతు ఒక అరెకరం పొలంలో, పావు ఎకరం పొలంలో కూరగాయలు వేసుకోవడము, సీడ్ ప్రొడక్షన్ కూడా అక్కడే ఆ మొక్కను సెలెక్ట్ చేసుకుని సీడ్ ప్రొడక్షన్ చేసుకోవడము, అంత పెట్టుకోవడం, వచ్చిన వాళ్ళకి అన్ని మొక్కలు అన్ని విత్తనాలు ఇవ్వడం, ఈ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఇంత మాత్రం చేసుకోగలిగితే అందరూ రైతులందరూ రైతులు అని అందరూ ఇంత మాత్రం చేస్తే అది గ్రేట్ సక్సెస్. ఈ ఈ రోజు ఉండే సీడ్ ఫెస్టివల్ కి అదో పెద్ద సక్సెస్ అని నా ఉద్దేశం.
Thank you Prasad గారు. ఇప్పుడు రా రాజశేఖర్ గారు మీరు చెప్పండి, ఫైనల్ గా సీడ్ ఫెస్టివల్ ద్వారా లాస్ట్ ఇయర్ మీరు అసెస్ చేశారు, అంతా అయిపోయింది. సో ఇంకా ఇంకా చేస్తే బాగుంటుంది, ప్రతిదానికి కూడా ఇంకా ఎక్స్టెన్సివ్గా ఏదో చేయాలని, ఇంకా ఇంకా ఎక్స్టెండ్ చేయాలని ఎవ్రీ ఇయర్ ప్లాన్స్ ఉంటాయి కదా. సో ఇంకా దీన్ని ఎక్కువ మందికి రీచ్ అవుట్ చేయడానికి, లేకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి.
ఇక ఒక మంచి చర్చలు ఇక్కడ జరుగుతున్నాయి. ఉదాహరణకి ఇందాక ఆమ్, ఆమ్, ఇంకొన్నట్టు ఎవరి విత్తనాలు వాళ్ళు తయారు చేసుకోవడం కన్నా ఉత్తమమైనది ఇంకోటి లేదు. వాళ్ళకున్న భూమిని బట్టి, వాళ్ళకైనా ఇంట్రెస్ట్ని బట్టి, కన్సంప్షన్ని బట్టి, మార్కెట్ని బట్టి కొన్ని విత్తనాలు తీసుకొచ్చి దాంట్లో మంచివి సెలెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం. ఇందులో బాగా ఇందు- దీంతో పాటు ఈ ప్రభుత్వ రంగ సంస్థల సపోర్ట్ కూడా కొంత ఉంటే బాగుంటుంది అనేది ఆ, ఒక మంచి చర్చ జరిగింది మార్నింగ్. అందులో నాబార్డ్ నుండి ఉన్న పెద్దవాళ్ళు, అలాగే ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ చైర్మన్స్ వీళ్ళంతా కొన్ని సూచనలు చీ- తీసుకొచ్చారు. ఆ, ఈ ఏవైతే ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్ ఉన్నాయో ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్ ద్వారా కూడా ఇలాంటి విత్తన పండుగలు త- చేయిస్తే బాగుంటుంది. అలాగే వాళ్ళ ఎఫ్ఓస్ ద్వారా ఈ విత్తనాలను కూడా ప్రమోట్ చేస్తే బాగుంటుంది అని ఒక చర్చకు వచ్చింది. అది చాలా మంచి విషయం అని నేను అనుకుంటున్నాను. దాంతోపాటు ఆ, చాలామంది వక్తలు వచ్చారు, ఎన్జిఓస్ వచ్చారు. వీళ్ళంతా ఒక నెట్వర్క్గా ఆల్రెడీ ఉన్నారు. భారత్ స్వరాజ్ బీజ్ మంచ్ ఉంది, అలాగే మాలాంటి ఆర్గనైజేషన్స్ ఉన్నారు, ఆ, ఆ, ప్రసాద్ లాంటి గారు లాంటి వాళ్ళ వ్యక్తులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు. వీళ్ళు స్వతహాగా వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి తయారు చేయడము, విత్తనాలను ప్రమోట్ చేయడంతో పాటు దీంతో పాటు అటు రైతులు, ఇటు సంస్థలు, అటు ప్రభుత్వ సంస్థలు కూడా వీళ్ళు కలిసి దీన్ని ప్రమోట్ చేయడం వలన డెఫినెట్గా ఈ విత్తనాలు అందుబాటుకు వస్తుంది. ఇవి ఒక క్లైమేట్ రెసిలియంట్ సీడ్ సిస్టమ్, ఒక ఒక ఇండిపెండెంట్ సీడ్ సిస్టము, ఒక స్టేబుల్ సీడ్ సిస్టము. అలాగే ఈ రోజులో ఏదైతే మాల్ న్యూట్రిషన్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నామో దాన్ని అడ్రస్ చేయడానికి కూడా ఈ ట్రెడిషనల్ సీడ్ సిస్టమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాకపోతే ఒక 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 వ్యవస్థ అంటూ ఉండాలి. ఈ వ్యవస్థలో భాగంగా వీళ్ళంతా కలిసి పనిచేసేసి ఈ నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే డెఫినెట్గా ఇది ముందుకు వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
Thank you Rajasekhar గారు. ఓవరాల్ గా చర్చ ముగింపుకు వచ్చాము. ఈ అంశం గురించి మీరేమనుకుంటున్నారో చెరో రెండు నిమిషాలు కన్క్లూడింగ్ రిమార్క్స్ ఇస్తే దాంతో కన్క్లూడ్ చేద్దాము. సో ముందు ప్రసాద్ గారు మీరు కన్క్లూడ్ చేయండి.
ఆ అదే ఇంత మొదలు అనుకున్నట్లు ఇలాంటివి ఆ ప్రతి జిల్లా లెవెల్లో, మండల్ లెవెల్లో ఇవి పెడుతూ ఉంటే ఈ నాలెడ్జ్ ఈ నాలెడ్జిని షేర్ చేసుకోవడము, ఈ విత్తనాలను పంచుకోవడము, దాంతో అసలు భూమి, వ్యవసాయము, నేచరు, ప్రకృతి అనే దాని మీద కంటిన్యూస్ గా చర్చ జరుగుతూ ఉండాలి. ఇప్పుడు ఇది అయిపోయింది, next year okay every year చేయడము, దాన్ని ఆ పర్యవసానంగా మళ్ళా జిల్లాకు పోయి వాళ్ళ ఊర్లోకి పోయి ఒక పది మంది రైతులు కూర్చొని ఇట్లే మనం మాట్లాడుకున్నట్లు కొంచెం మాట్లాడుకొని డిస్ట్రిబ్యూట్ చేసుకొని వాళ్ళు అందరూ వీళ్ళు వీళ్ళు పండించినవి కూరగాయలు వాళ్ళు అట్లా ఎక్స్చేంజ్ చేసుకుంటా ఆ goodness in the whole process దాన్ని ఎంజాయ్ చేస్తే అది మంచి ఫలాలు ఇస్తుంది.
థాట్ ప్రాసెస్ మారుతుంది. ముఖ్యంగా వ్యవసాయం చేసే పద్ధతి, వ్యవసాయానికి జీవన ప్రమాణాలకి, మన ఆరోగ్యానికి సంబంధించిన లింక్స్ ఇవన్నీ తెలుస్తాయి. ఇలాంటి చర్చలు, ఇట్లాంటి గొప్ప మనుషులతో కంటిన్యూగా ఇంటరాక్షన్ అనేది చాలా అవసరము. ఇది ఇది చేయకపోతే కార్పొరేట్ వ్యవస్థ అన్ని అడ్వర్టైజ్మెంట్లు వేసి మొత్తం విత్తనాలు, మందులు, పురుగు మందులు అన్ని ఎక్కడ విలేజ్ చూసినా అవి చేసి మనకు మన మనము తయారు చేసుకుండే తిండి మీద పూర్తి ఆధిపత్యము వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం. దాని మీద చర్చ జరగాలి.
Thank you Prasad గారు. రాజశేఖర్ గారు, ఇప్పుడు మీరు కన్క్లూడ్ చేయండి.
యా, ఇది చాలా మంచి ఇనిషియేటివ్. ఆర్గనైజర్కి మనం అంత కంగ్రాచులేట్ చేయాలి. అయితే దీన్ని ఆ, గ్రామ స్థాయిలో తీసుకెళ్ళడానికి ఒక వ్యవస్థ అంటూ అవసరము అని నా అభిప్రాయము. దానికి ఒక ఆలోచన మా దగ్గర ఉంది. ఈ బయోడైవర్సిటీ బ్లాక్స్ అని ఒక కాన్సెప్ట్ మేము డిజైన్ చేశాము. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఒక పావు ఎకరంలోనో అరెకరంలో కనీసం కొంత ప్లేస్లో వాళ్ళకి ప్యాషనేట్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విత్తనాలు కొంత వాటి తీసుకొని కొంత కొంత ఆ, చిన్న చిన్న ప్యాచెస్లో వీటిని మల్టిప్లై చేసేసి ఈ మల్టిప్లై చేసిన విత్తనాలకి వేరే రైతులకి అవేర్నెస్ క్రియేట్ చేయడము. ఇదంతా ఒక మేము ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్ ఆధ్వర్యంలో చేయాలనుకుంటున్నాము. దీనికి ఒక ప్రణాళిక జరిగింది, రైతులను ఐడెంటిఫై చేశాము. ఒకసారి ఈ విత్తనాలు ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈ విత్తనాలు గ్రామ స్థాయిలో ఎఫ్ఓ ద్వారా మిగతా రైతులకు అందుబాటులో ఉంటాయి. సర్ప్లస్ కూడా మిగతా వాళ్ళకు షేర్ చేయడానికి ఒక నెట్వర్క్ ఫామ్ చేయడానికి మేము ప్రణాళిక చేశాము. ఇది ఈ వేదిక కూడా ఇలాంటి ఇనిషియేటివ్స్ని మళ్ళీ కాస్త స్ట్రెంథెన్ చేయడానికి ఉపయోగపడుతుంది.
Thank you Rajasekhar గారు, ప్రసాద్ గారు, ఇంత ఇన్ఫర్మేటివ్ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. మీరు అన్నట్లు రైతులు ఈ స్వయం సమృద్ధి దిశలో అలాగే ఏవైతే ఆర్గనైజేషన్స్ వర్క్ చేస్తూ ఉన్నాయో రాజశేఖర్ గారు చెప్పినట్లు ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్త ఐడియాస్ తో వస్తున్నారు కాబట్టి ఇవి కూడా త్వరగా ఇంప్లిమెంట్ అయ్యి కొంచెం ప్రభావాత్మక మార్పులు అతి త్వరలో కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much Rajasekhar గారు, ప్రసాద్ గారి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు.
నమస్తే.
ఇంతటితో చర్చ ముగిద్దాం.
నమస్తే, thank you.